అందరికీ నమస్కారం అండి. నవయుగ కవి చక్రవర్తి కీర్తిశేషులు గుర్రం జాషువా గారు రచించినటువంటి ఖండకావ్యము లోని శిశువు అనేటువంటి ఖండిక నుండి పద్యములు. మొదటి పద్యము: బొటవ్రేల ముల్లోకములు చూచి లోలోన ఆనందపడు నోరులేని యోగి. బొటవ్రేల ముల్లోకములు చూచి లోలోన ఆనందపడు నోరులేని యోగి. తల్లిదండ్రుల వల్లరీద్వయికి వన్నీయబెట్టు 9 నెలల పంట. తల్లిదండ్రుల వల్లరీద్వయికి వన్నీయబెట్టు 9 నెలల పంట. అమృతంబు విషమను వ్యత్యాసమెరుగకాస్వాదించు జను వెర్రిబాగులాడు. అమృతంబు విషమను వ్యత్యాసమెరుగకాస్వాదించు జను వెర్రిబాగులాడు. అనుభవించు కొలంది నినుమడించుచు మరందము జాలువారు చైతన్య ఫలము. రెండవ పద్యము. భాష రాదు వట్టి పాలు మాత్రమే త్రాగు. భాష రాదు వట్టి పాలు మాత్రమే త్రాగు. నిద్రవోవు లేచి నిలువలేడు. నిద్రవోవు లేచి నిలువలేడు. ఎవరెరుంగుదురితని దేశము కాని, ఎవరెరుంగుదురితని దేశము కాని, మొన్న మొన్న నెలకు మొలిచినాడు.
మొన్న మొన్న నెలకు మొలిచినాడు. మూడవ పద్యం. గానమాలింపక కన్నుమూయని రాజు, గానమాలింపక కన్నుమూయని రాజు, అంబకౌగిటి పంజరంబు చిలుక, అంబకౌగిటి పంజరంబు చిలుక, కొదమ కండలు దేరుకొను పిల్ల వస్తాదు, కొదమ కండలు దేరుకొను పిల్ల వస్తాదు. యుయ్యేల దిగని భాగ్యోన్నతుండు, ఉయ్యాల దిగని భాగ్యోన్నతుండు, ఊలు నేర్చిన ఒక వింత చదువరి, ఊలు నేర్చిన ఒక వింత చదువరి, సతిని ముట్టని నాటి సాంబమూర్తి, సతిని ముట్టని నాటి సాంబమూర్తి. ప్రసవాబ్ది తరించి వచ్చిన పరదేశి, ప్రసవాబ్ది తరించి వచ్చిన పరదేశి, తన ఇంటి క్రొత్త పెత్తనపు దారి, తన ఇంటి క్రొత్త పెత్తనపు దారి, ఏమి పని మీద భూమికేగినాడో, ఏమి పని మీద భూమికి నేగినాడో, నుడువ నేర్చిన పిమ్మట నడుగవలయు, నుడువ నేర్చిన పిమ్మట నడుగవలయు, ఏండ్లు గడిచిన ముందు ముందేమో కాని, ఏండ్లు గడిచిన ముందు ముందేమో కాని, ఇప్పటికి మాత్రమే పాప మెరుగడితడు, ఇప్పటికి మాత్రమే పాప మెరుగడితడు.
నవమాసములు భోజనము నీరమెరుగక, నవమాసములు భోజనము నీరమెరుగక పయనించు పురిటింటి బాటసారి, పయనించు పురిటింటి బాటసారి. చిక్కు చీకటి జిమ్ము జేనెడు పొట్టలో, చిక్కు చీకటి జిమ్మెడు జేనెడు పొట్టలో నిద్రించి లేచిన నిగ్గునుండు, నిద్రించి లేచిన నిగ్గునుండు. నును చెక్కిలుల బోసినోటి నవ్వులలోన, నును చెక్కిలుల బోసినోటి నవ్వులలోన ముద్దులు చిందించు మోహనుండు, ముద్దులు చిందించు మోహనుండు. అక్షయంబైన మాతృక్షీర మధుతార, అక్షయంబైన మాతృక్షీర మధుధార లన్నంబుగా తెచ్చుకొన్న అతిథి, అక్షయంబైన మాతృక్షీర మధుధార లన్నంబుగా తెచ్చుకొన్న అతిథి. బట్టగట్టడు బిడియాన బట్టువడడు, బట్టగట్టడు బిడియాన బట్టువడడు దారుని పాఠశాలలో చేరినాడు, దారుని పాఠశాలలో చేరినాడు. వారమాయనో లేదో మా ప్రకృతి కాంత, వారమాయనో లేదో మా ప్రకృతి కాంత కరపియున్నది వీనికి ఆకలియు నిద్ర, కరపియున్నది వీనికి ఆకలియు నిద్ర. ఊయేల తొట్టి ఏ ఉపదేశమిచ్చునో, ఊయేల తొట్టి ఏ ఉపదేశమిచ్చునో కొసరి ఒంటరిగా నువ్వు కొట్టుకొనును, కొసరి ఒంటరిగా నూ కొట్టుకొనును. అంబతో తనకెంత సంబంధమున్నదో, అంబతో తనకెంత సంబంధమున్నదో ఏడ్చి ఊడిగము చేయించుకొనును, ఏడ్చి ఊడిగము చేయించుకొనును. పరమేశ్వరుండేమి సరసంబులాడునో, పరమేశ్వరుండేమి సరసంబులాడునో, బిట్టుగా గేకిసల్ కొట్టుకొనుచు, బిట్టుగా గేకిసల్ కొట్టుకొనుచు, మూన్నాళ్ళలోన ఎప్పుడు నేర్చుకొనియెనో, మూన్నాళ్ళలోన నెప్పుడు నేర్చుకొనియెనో, పొమ్మన్నచో జిన్నబుచ్చుకొనును, పొమ్మన్నచో జిన్నబుచ్చుకొనును. ముక్కు పచ్చలారిపోయి ప్రాయము వచ్చి, ముక్కు పచ్చలారిపోయి ప్రాయము వచ్చి, చదువు సంధ్య నేర్చి బ్రతుకునప్పుడు, చదువు సంధ్య నేర్చి బ్రతుకునప్పుడు, నాదు పసిడి కొండ నారత్నము, నాదు పసిడి కొండ నారత్నమని తల్లి పలుకు పలుకు లితడు నిలుపుకొనునే, పలుకు పలుకులితడు నిలుపుకొనునే. తన చేతి గిలక పండునకు ముచ్చట చెప్పు, తన చేతి గిలక పండునకు ముచ్చట చెప్పు, పలుకలేదనుచు గోపంబు చేయు, పలుకలేదనుచు గోపంబు చేయు, పొరుగింటి ఇల్లాలి సరస చీదరజంది, పొరుగింటి ఇల్లాలి సరస చీదరజంది, పరులన్న భేదభావమును చూపు, పరులన్న భేదభావమును చూపు, మకరందమునకు సమ్మతి చూపి నోరూరి దరిజేరి రుచుల భేదములు తెలియో. ప్రతి శబ్దమీను నుగ్రధ్వానమాలించి కంపించి తల్లిని గౌగలించు, దాయలార్గురునొకరిద్దరును దప్ప చేరుకొనారలీతని చిత్తవీధి జగతినీతని జాతక చక్రమందు బొంచియున్నది పయసంబో యశంబో బొంచియుండునద పయసంబో యశంబో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా విని ఆనందించి లైక్ చేయవలసిందిగా కోరుచున్నాను.